No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
అబద్దపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. ఆరు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో అసంతృప్తి ఏర్పడిందన్నారు. తమ హయాంలో ఇచ్చిన ఉద్యోగాలను కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చినట్టు రేవంత్ గొప్పలు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. బోనస్ పేరుతో రైతులను నిండా ముంచిన కాంగ్రెస్ సర్కారుకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలన్నారు కేటీఆర్.
వంద రోజులు, ఆరు గ్యారంటీలు, మొదటి రోజే సంతకం, ఇవన్నీ ఆయన చెప్పినే. బోనస్ కూడా వంద రోజులు ఇస్తా అన్నాడు, రుణమాఫీ మొదటి రోజు చేస్తా అన్నాడు, రైతు భరోసా అన్నాడు. ఒక్క మాట ఆలోచించండి, మరి రైతులను ఇంత దగా చేసిన ఈ ప్రభుత్వానికి మనం బుద్ధి చెప్పాలా వద్దా? ఒక్క మాట ఆలోచించండి. ఆరు గ్యారంటీలలో ఐదు అమలు చేసినాం, ఐదు అమలు అయిపోయినాయి అంట. మాకైతే తెలియదు ఎక్కడ మేము, మీరు చెప్పాల అమలు అయిపోయినాయి ఐదు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి. అవి కాకుండా మరొక నాలుగు వందల నాలుగు వందల ఏడు ప్రామిస్లు వేరే ఉన్నాయి. మొత్తం కలిపి నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఒక్కటి అమలు చేసింది ఇప్పటికి, ఒకటే ఒక్కటి. ఏంటిది అది? బస్సు. ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. అందులో ఆడోళ్ళు కొట్టుకున్నాడు, మొగోళ్ళు తిట్టుకున్నాడు. ఆడోళ్ళు ఏమో సీట్ల కోసం. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయన్న? ఎన్ని వచ్చినాయే? జర లగాయించి చెప్పు, నేను నోడతలేదు. గాడిద గుడ్డు వచ్చింది ఇప్పటికి. ఆయన మొన్నటిదాకా నెత్తి మీద పెట్టుకొని తిరిగిండు, గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని. ఒక గాడిద గుడ్డే ఇచ్చింది. ఇచ్చిందేమో సున్నా నోటిఫికేషన్. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నారు ఎరికేనా? పెళ్లి చేయలేదట, పెళ్లి కాలేదట, సంసారం చేయలేదట, కానీ పిల్లలు మాత్రం పుట్టిరట. ఇది ఎక్కడ కథరా అయ్యా? నోటిఫికేషన్ ఇవ్వకపోతివి, రాత పరీక్ష పెట్టకపోతివి, కానీ నరకుడు ఏం నరుకుతున్నాడు? ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాకేంది? ఎవరి దుకాణం వాంది, వెంకటరెడ్డి దుకాణం వెంకటరెడ్డిది, రాజగోపాల్ దుకాణం రాజగోపాల్ది, ఉత్తమ్ కుమార్ రెడ్డి దుకాణం ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ఒకళ్ళకొకళ్ళకు శృతి ఉండదు. ఎవరి ట్యాక్స్ వాంది, ఎవరి దుకాణం వాంది, ఎవరి లెక్క వాంది, ఎవడు ఆడ పడతాడా, ఎవడు పోయి ఎక్కుదామా కూర్చొనే ఆలోచన తప్ప. మేము ఇదే చెప్పినాం మీకు, మీకు ముందు చెప్పినాం, ఇదంతా కూడా చెప్పినాం. మరి మీరు ఆలోచించాలి, పట్టభద్రులకు ఎవరు ప్రతినిధి కావాలి? ఒక గోల్డ్ మెడలిస్టు రైతు రైతు కుటుంబం నుంచి వచ్చి అమెరికా దాకా పోయి అక్కడ ఆ ఉద్యోగాన్ని లక్షలు సంపాదించే ఉద్యోగాన్ని విడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చి మీకోసం కష్టపడుతున్న రాకేష్ రెడ్డి కావన్నా, లేదా తెల్లారు లేస్తే బ్లాక్ మెయిల్ దందాలు, ఇష్టం వచ్చిన బూతులు, పెద్దల సభను రేపు బూతుల సభగా మార్చే ఈ వ్యక్తి కావాలన్నా మీరు ఆలోచించండి.